అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంట్రా అలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా, నాకెందుకో బావని చూస్తుంటే తను చూపు కోల్పోయినట్టు నటిస్తున్నాడేమో అని అనుమానం వస్తుంది. ఒకవేళ పిల్లల్ని నీకు దూరం చేయడానికి ఇలా నటిస్తున్నాడేమో అని అంటూ ఉంటాడు విహారీ అయితే. ఆయన అలాంటి వాళ్ళు కాదురా, కే నన్ను సాధించడానికి ఏదో ప్లాన్ చెయ్యొచ్చు, కానీ తన జీవితాన్ని పణంగా పెట్టరు కదా, చూపు కోల్పోయినట్టు ఎందుకు నటిస్తారు చెప్పు? అందరి చేత ఆయన సేవలు చేయించుకోవడానికి చూసుకుంటారా ఏంటి? అదేమి కాదు, నువ్వేమీ అలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోవద్దు అని వరలక్ష్మి విహారితో చెప్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు స్కూల్కి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే విష్ణు ఇద్దరూ కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు హాల్లో. విష్ణు వరలక్ష్మి చెయ్యి పట్టుకొని కావాలని అక్కడే ఉన్న టేబుల్ని తన్నేసి కింద పడిపోతాడు. అది చూసి పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటమ్మా నాన్న చూపు పోగొట్టావు సరిపోలేదా, కాళ్ళు చేతులు కూడా ఇరగ్గొడదామనుకుంటున్నావా అని పిల్లలు అడిగేసరికి అప్పుడే వరలక్ష్మి అయితే, అది కాదమ్మా, నేను ఆయన్ని బాగానే తీసుకొస్తున్నాను, కానీ ఆయనే టేబుల్కి తన్నుకొని అని చెప్తూ ఉంటే నువ్వు తీసుకొచ్చే తీరుని బట్టే నాన్న నడుకుంటుందమ్మా, ఆయన అంతటా ఆయన వచ్చేస్తే ఇక నిన్నెందుకు పట్టుకుంటారు, ఆయన చూపు లేదు కదా అని పిల్లలు అంటూ ఉంటారు. చూడమ్మా, డాడీకి ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం పూర్తి బాధ్యత నీదే. అయినా ఎందుకు డాడీని ఇలా హింసిస్తున్నావు నువ్వు? ఆయన ఇప్పటికే చూపు కోల్పోయి ఎంతో బాధపడుతున్నారు, అలాంటి డాడీని నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అడుగు అడుగుతారు పిల్లలైతే. అప్పుడే ఇక వరలక్ష్మి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో సుధా అయితే, వైష్ణవి, వెన్నెల, మీరు మీ అమ్మతో మాట్లాడుతున్న విషయం మర్చిపోతున్నారు. తను మీ కన్న తల్లి, కన్న తల్లి గురించి అంత అవమానంగా మాట్లాడతారా? అంటే మీకు ఎదుటివారు తప్పు చేశారా లేదో అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండానే వాళ్ళ మీద నిందలు వేయడం అలవాటని ఇప్పుడు అర్థమైంది. మొన్నటికి మొన్న వెన్నెల వాళ్ళ నాన్న తప్పు చేశాడని ఆ చెంప ఈ చెంప వాయించింది. ఆ తరువాత తప్పు చేయలేదని తెలుసుకొని కాళ్ళ మీద పడి ప్రాధేయపడింది. అలాగే వరలక్ష్మి వదిని కూడా ఏదో ఒక రోజు తప్పు చేయలేదని నిజం బయటపడినప్పుడు మీ నాన్న మీ అమ్మని ఎంత క్షమాపణ అడిగా కూడా అది తక్కువే అవుతుంది అని చెప్పి సుధా అయితే అనేసి వెళ్ళిపోతుంది. అసలు వీళ్ళు ఇంట్లో ఉంటున్నారంటేనే నాకు నచ్చడం లేదురా విష్ణు అని అంటూ ఉంటుంది వేదవతి. నువ్వు పిల్లల మీద ప్రాణం పెట్టుకున్నావు, ఆ పిల్లల కోసం నీ శత్రువైన వరలక్ష్మిని ఇంట్లోకి తీసుకొచ్చుకున్నావు. ఆ వరలక్ష్మి ఈరోజు నీ కంటి చూపే పోగొట్టింది. కనీసం పిల్లల్ని మనసారా చూసుకోవడానికి కూడా నీకు వీలు కాకుండా చేసింది అని అంటూ వేదవతి తిడుతూ ఉంటుంది వరలక్ష్మిని. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే వరలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భగవంతుని ముందు నుంచొని ఎందుకు నాకు ఇంత పరీక్ష పెట్టావు స్వామి అని అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అజయ్ అక్కడికి వస్తాడు. నువ్వే తప్పు చెయ్యవని నాకు తెలుసు వరలక్ష్మి అని అనగానే, లేదా అజయ్ గారు, నేనెందుకు కావాలని ఆయన కళ్ళు చూపు పోగొడతాను, ఆయన నా ప్రాణం. అలాంటి ఆయన అలా కంటి చూపు పోగొట్టుకొని విలవిలలాడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. పిల్లల మాటల కన్నా ఆయన బాధే నాకు ఎక్కువగా వేధిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక వరలక్ష్మి అన్న మాటకి అప్పుడే ఇక అజయ్ అయితే త్వరలోనే విష్ణుకి కంటి చూపు రావాలని కోరుకుంటుంది తప్ప మనమేమీ చెయ్యలేము. వరలక్ష్మి, నేను ఒకటి అడుగుతాను, మరి అంత ప్రేమ ఉంచుకొని విష్ణు మీద పంతాలకి పట్టింపులకి ఎందుకు పోతున్నావమ్మా? నీ జీవితాన్ని నాశనం చేసిన ఆ ధర లాంటి వాళ్ళని ఇంట్లో కోడలుగా ఉందాగా తిరుగుతున్నారు. కానీ నీకీ పరిస్థితి ఏంటి? ఈరోజు విష్ణు ప్రాణాలతో ఉండడానికి కారణం నువ్వు. అలాంటి నిన్ను విష్ణు దూరంగా పెడుతున్నాడు. కానీ విష్ణు మనసులో నువ్వు ఉన్నావు, నీ మనసులో విష్ణు ఉన్నాడు. కానీ మీ మధ్యన ఉన్న అపార్థాలు, అపోహలు, పంతాలు మిమ్మల్ని దూరం చేస్తున్నాయి అని అజయ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అజయ్ విష్ణు దగ్గరికి వచ్చి, రే విష్ణు, నీకు చూపు పోయిందని వరలక్ష్మి ఎంత బాధపడుతుందో తెలుసా? పిల్లలు అనే మాటల కన్నా నీకు చూపు పోయిందన్న దానికి ఎక్కువగా బాధపడుతూ దేవుని ముందు నుంచొని త్వరగా నీకు చూపు రావాలని కోరుకుంటుంది అని చెప్తూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే నాకు చూపు రాగానే పిల్లల్ని తీసుకొని తను ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటుందేమో అని విష్ణు అంటూ ఉంటాడు. రే విష్ణు, ఏంట్రా నువ్వు కనీసం వరలక్ష్మి మనసును అర్థం చేసుకోవేంట్రా అని అంటూ ఉంటాడు అజయ్. వరలక్ష్మి మనసు నేను అర్థం చేసుకోవడం ఏంటి? తనంటే నేనెంత ఇష్టపడ్డానో నీకు తెలుసు కదా. కానీ తనే పంతాలకి పట్టింపులకి పోయి మా అమ్మని అవమానపరిచింది. చివరికి మా అమ్మని చంపాలనుకుంది. అలాంటి ఆడదాన్ని మళ్ళీ నా జీవితంలోకి నేను ఎలా ఆహ్వానించను అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక వేదవతి అయితే గదిలో కూర్చొని ఒక్కసారే తనకి బాగా తలపోటు వస్తుంది. తలపోటు రావడంతో అప్పుడే ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది తలనొప్పితో. ఇంతలో ధర అక్కడికి వెళ్తుంది. ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది ధర అయితే. ఇక సడన్గా కళ్ళు తెరిచేసరికి ధరాని చూసి నువ్వెందుకు ఇక్కడున్నావో అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే విష్ణు వేదవతి గది దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే వేదవతి అడుగుతూ ఉంటుంది ధరాని, అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావో అంటే నువ్వు విష్ణుని పెళ్లి చేసుకున్నావా అని అడుగుతూ ఉంటే, నేను విష్ణుని ఎందుకు పెళ్లి చేసుకుంటాను? మీ వి వరలక్ష్మి విష్ణు ఇద్దరూ కలిసి నాకు ఆ చిన్నగాడిని కట్టబెట్టారు కదా అని అనగానే, అంటే వరలక్ష్మి నేను చెప్పినట్టే చేసిందనమాట అని అంటూ ఉంటుంది వేదవతి. ఆ రోజు నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి చిన్న అని తెలుసుకొని నీవు మీ అమ్మ మాట్లాడుకునే మాటలు విని పెళ్ళి ఆపాలని వెళ్తున్న నన్ను తల మీద కొట్టి నన్ను చంపాలని చూశావు. అప్పుడు వరలక్ష్మియే నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది.
ఉమ్. చెవిలో దొరకలేకపోతున్నాను.
తనే నన్ను రక్షించింది.
అని అంటూ ఉంటే వరలక్ష్మి నిన్ను చంపాలని చూసిందని మేము క్రియేట్ చేశాము అని అంటూ ఉంటుంది ధర అయితే. ఆ మాట విని విష్ణు వేదవతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి, వరలక్ష్మి నన్ను చంపాలనుకుందని చెప్పి వరలక్ష్మిని అరెస్ట్ చేయించావా? అసలు కోమాలో నుంచి కోమాలోకి వెళ్ళిపోయినా నేను ఎలాగా అరెస్ట్ చేయమని చెప్తాను అని అంటూ ఉంటుంది వేదవతి. నీ వాయిస్ లాగా మా మమ్మీ పోలీసులకి ఫోన్ చేసి చెప్పింది, అప్పుడే ఇక వరలక్ష్మిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వేదవతి.
వదిలేసి గుడ్డలు తేవాలి
చూడు, ఇన్ని రోజులు కూడా మనమిద్దరం ఆడుతున్న నాటకానికే విష్ణు వరలక్ష్మి దూరం అయ్యారని నాకు తెలుసు. ఇప్పుడు సడన్గా నా మీద నువ్వు నిందలు వేసి విష్ణుకి నిజం చెప్పాలనుకున్నావనుకో, ఆ రోజు కడుపుతో ఉన్న వరలక్ష్మిని విష్ణుకి నాతో చేతులు కలిపి ఎలా దూరం చేశారో మొత్తం కూడా చెప్పేస్తాను.
మోహన బయట బట్టలు ఆరేసాను, అవి తెచ్చిపెట్టమ్మా కొంచెం. మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, అవి తెచ్చేసి కొంచెం ఆరేసి.
విష్ణుతో కాపురం చేయాలని వచ్చిన వరలక్ష్మిని అసలు విష్ణు జీవితంలోకి రావద్దు అని వరలక్ష్మి కాళ్ల మీద పడి కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించి వరలక్ష్మి వల్లే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని నీ కొడుకుని నమ్మించాము.
నీరసంగా ఉంది. నీకు నీరసంగానే ఉందా? లైట్.
అప్పుడు విష్ణు వరలక్ష్మిని నిందించి తనతో విడాకులు తీసుకొని విడిపోయాడు. విష్ణు వరలక్ష్మి కలవకుండా జీవితాంతం తన మీద ఏదో ఒక నిందలు వేస్తూనే ఉన్నావు. ఇప్పుడు మళ్ళీ నువ్వు వెళ్ళి చెప్పావనుకో, వరలక్ష్మితో నువ్వు విడిపోవడానికి కారణం ఎవరో కాదు మీ అమ్మేనని చెప్తాను. ఇన్ని రోజులు నీ మీద చూపిస్తున్న ప్రేమ అంతా కూడా విష్ణు కోపంగా మార్చుకుంటాడు. నా తల్లి నాకు ఇంత అన్యాయం చేసిందా, నా జీవితంలో ఇంత చీకటిని మిగిల్చిందా అని విష్ణు అనుకుంటాడు. మరి వెళ్ళి చెప్పేయమంటావా అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ఆ మాట విని వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక విష్ణు అయితే, అంటే వరలక్ష్మి ఏ తప్పు చేయలేదు, వరలక్ష్మి కేవలం నాకుతో కాపురం చేయడానికి వచ్చేసింది, కానీ నేను మాత్రం తనని దూరం పెట్టాను. అమ్మ ధర కలిసి ఆడిన నాటకాన్ని గుర్తించలేక వరలక్ష్మిని అపార్థం చేసుకొని తనకి విడాకులు ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాను. ప్రేమించి పెళ్లి చేసుకున్న నేను మరొకరు మాటలు విని వరలక్ష్మిని దూరం చేసుకున్నాను. అసలు ఎందుకు ఇలా చేశాను అని బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు చూపు కోల్పోయినట్టు నటించి వరలక్ష్మిని పిల్లలకి దూరం చేయాలని అనుకుంటున్నాను. లేదు, నేను నిజాన్ని చెప్పేస్తాను అని విష్ణు అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటాడు. నేను చూపు కోల్పోయినట్టు నటించానని పిల్లలకి తెలిస్తే మళ్ళీ పిల్లలు నన్ను అసహించుకుంటారు. వరలక్ష్మి నన్ను అర్థం చేసుకున్న పిల్లలు అర్థం చేసుకునే స్టేజ్లో లేరు కాబట్టి పిల్లలు నన్ను అపార్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు వరలక్ష్మిని ఇంటికి తీసుకువెళ్ళిపోమని, ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని చెప్తారు పిల్లలు. ఏదోటి చెయ్యాలి.
అయినా ఈ గుడ్డివాడిగానే నటిస్తూ నేను వరలక్ష్మికి దగ్గరవుతాను, తన ప్రేమని పొందుతాను అంటూ విష్ణు నిర్ణయించుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.